ఆర్థిక ఇబ్బందులను దూరం చేయాలన్నా, పిల్లలు మన మాట వినాలన్నా ఈ స్తోత్రం పఠించవలసిందే. అదే సమస్త మానవాళిని ఉద్ధరించడానికి వచ్చిన విష్ణు సహస్రనామం. మంత్రజపం చేయాలంటే ఒకచోట కూర్చుని చేయాలి, కానీ నామం మాత్రం ఏ పని చేస్తున్నా అటు ఇటు తిరుగుతూ కూడా చెప్పవచ్చు. విష్ణు సహస్రనామాన్ని ఎవరు జపిస్తారో వారికి ఇహమందు పరమందు రక్షణ చేకూరుతుంది. పరమేశ్వరుని చేరుకునే మార్గం సులభం అవుతుంది. శంకరులకు ఒకసారి సరస్వతీదేవి సాక్షాత్కరించి కలి ఉద్ధతి పెరిగిపోతున్న ఈ కలియుగంలో లోకాన్ని రక్షించగలిగిన అద్భుతమైన సహస్రనామ స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రమే. అది సంజీవని లాంటిది కాబట్టి నీవు దానికి భాష్యం రాయాలని పలికింది. విష్ణు సహస్రనామానికి శంకరాచార్యులు భాష్యం చెప్పారు. భీష్మాచార్యుల అనుశాసనమే విష్ణు సహస్రనామ స్తోత్రం. ఆచార్యుడైన భీష్ముడు చెప్తుండగా ఆచార్యులకే ఆచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ వింటుండగా వచ్చి మరొక గురువైన శంకర భగవత్పాదులచే భాష్యాన్ని పొంది విష్ణు సహస్రనామం త్రివేణి సంగమం అయింది. విష్ణు సహస్రనామం చదవడం అంటే పరమేశ్వరుని చేరుకునే మార్గంలో ప్రయాణం చేయడం వంటిది. జాగృతికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. అందువల్ల ఉదయం లేవగానే శ్రీహరి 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 అని 3 సార్లు అంటూ లేవాలి. శాస్త్రాల ప్రకారం మంచం మీద పడుకుని ఏ పని చేయకూడదు. కానీ విష్ణు సహస్రనామానికి ఆ నిబంధనలు లేవు. మంచం మీద నుంచి లేస్తూనే విష్ణు సహస్రనామం చదవాలని ఉంటే చక్కగా చదువుకోవచ్చు.